ఒక పండు ద్వారా పడగొట్టాడు, వెండి ద్వారా పడగొట్టాడు, ఒక పూట భోజనం కొరకు పడగొట్టాడు. ఈరోజు మనిషి ఏదైతే నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావో దానినే నీకు ఎరగా వేసేసి నిన్ను పడగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు వాడు. ఆలోచన చేయాలి మనం. క్రైస్తవ జీవితంలో మనం జీవిస్తున్నాం కదా, నేను బాగానే ఉన్నాను కదా అని అనుకుంటున్నారు చాలామంది, కానీ వాళ్ళు పడిపోతున్నారు. ఆదివారం నేను ఆరాధనకు వచ్చేస్తున్నాను, నేను అన్నీ ఇచ్చేస్తున్నాను అని ఒక పరిసయుడిలాగా మారిపోతున్నారు. పరిసయుడు ఏం చేస్తున్నాడు? నేను వారంలో 2 సార్లు ఉపవాసం ఉంటున్నాను, నా సంపాదన అంతట్లో దశమ భాగం ఇచ్చేస్తున్నాను, కానీ నువ్వు నీతిమంతుడు కాదయ్యా అని దేవుడు చెప్పేశాడు. ఎందుకు చెప్పాడు? ఉపవాసం ఉన్నవాడు, మరి దశమ భాగం కూడా ఇస్తున్నవాడు నీతిమంతుడుగా ఎందుకు తీర్చబడలేదు? ఒక సుంకరి నీతిమంతుడుగా ఎందుకు తీర్చబడ్డాడు? పడిపోతున్నారు. ఏ గర్వంతో విరవీగుతున్నాడు పరిసయ్యుడు. ఆ గర్వంతో పడేసింది. ఆ గర్వంతో ఉన్నాడు గనక నీతిమంతుడు కాలేకపోయాడు. ఈరోజు కూడానండి నేను ఆదివారం ఆరాధనకు వెళ్తున్నాను, అన్ని విధాలా నేను చేస్తూ ఉన్నాను, నాకేం లోటు అని గర్విస్తున్నావా? గర్వంతో పడేస్తాడు నిన్ను, దేవునికి దూరం చేస్తాడు, నీతిమంతుడుగా నిన్ను తీర్చడానికి అవకాశం ఇయ్యడు. గనుక మనం జాగ్రత్త పడాలి. ఈరోజు ప్రతి వ్యక్తి నిజంగా ఈరోజు సమాజాన్ని చూస్తే మొత్తం అందరినీ గుంజి లాగి పడేసిందండి సాతాను.